మత్తు పదార్థాల వినియోగం యువతను సర్వనాశ దారిలోకి నడిపిస్తుందని, డ్రగ్స్ మహమ్మారిని నిర్మూలించాల్సిన అవసరం ఎంతైనా ఉందని శ్రీకాళహస్తి డీఎస్పీ కె నరసింహమూర్తి అన్నారు. అంతర్జాతీయ మాదక ద్రవ్యాల నిర్మూలన దినోత్సవం సందర్భంగా బుధవారం పట్టణ విద్యార్థుల ఆధ్వర్యంలో 4 మాడవీధుల్లో మత్తు పదార్థాలకు వ్యతిరేకంగా భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ యువతను భవిష్యత్తుకు దూరం చేస్తున్న ప్రధాన కారకుల్లో డ్రగ్స్ ఒకటని, కొకైన్, చెరస్, హెరాయిన్, మారిజువానా లాంటి మత్తు పదార్థాలు విద్యార్థుల జీవితాలను అంధకారంలోకి నెడుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. మత్తు దురలవాట్ల వల్ల యువత చదువులు మానుకొని కుటుంబ సభ్యులకు బాధ్యతాకరం అవుతున్నారని తెలిపారు. మత్తు వ్యసనాలతో అనారోగ్యం పాలవుతూ తన జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారని వివరించారు. ఇప్పటికైనా యువత చెడుదారులను వదిలిపెట్టి మేల్కొని నిఖార్సైన మార్గాన్ని ఎంచుకుని సమాజానికి ఉపయోగపడే విధంగా తమ జీవితాలను గడిపేలా ముందుకు సాగాలని ఆయన పిలుపునిచ్చారు.
సుధీర్రెడ్డి గారు మరియు ఇతర ముఖ్య నాయకులు చెంచయ్య నాయుడు గారు, జయకుమార్ గారు మరియు ఇతర అధికార యంత్రాంగం అంతా కలిసి ఈరోజు శ్రీకాళహస్తి పట్టణంలో యాంటీ డ్రగ్స్ ర్యాలీ అనేది కండక్ట్ చేయడం జరిగింది.
నువ్వు ఒక్కరు వెనక్కి, నువ్వు ఒక్కరు వెనక్కి రా, వెనక్కి నీ కెమెరా వెనక్కి రా. ఎస్వి పైకి, ఎస్వి పైకి ఎత్తలేదు.
ఈ ఉద్దేశం ఏంటంటే ముఖ్యంగా యువత బంగారు భవిష్యత్తుకు బాటలు వేయడం మర్చిపోయి డ్రగ్స్కు లోనేసి చాలామంది ఆరోగ్యాన్ని కోల్పోవడము, కేసుల్లో ఇరుక్కోవడము, వాళ్ళ కుటుంబాలకు తీరని లోటుగా వాళ్ళు వేదన కలిగిస్తున్నారు. అందుకోసమే సమాజంలో డ్రగ్స్ అనే భూతాన్ని తరిమివేయాలి, డ్రగ్స్ అనే భూతాన్ని తరిమేద్దాము, సమాజాన్ని కాపాడుకోవాలనే ఉద్దేశంతో ప్రజలను చైతన్యవంతపరచడానికి, ప్రజలందరూ కూడా ఇందులో భాగస్వాములు చేయడానికి, యువతను కాపాడుకోవడానికి, రాబోయే రోజుల్లో మన దేశ భవిష్యత్తుకు అవసరమైన యువతను కాపాడుకోవడానికి ఈరోజు మనము ఈ ర్యాలీని కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ ర్యాలీ ద్వారా మేము ప్రజలందరికీ తెలియజేయడం అంటే, దయచేసి మీరు మీ పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచన చేయండి, పిల్లలకు సరైన సక్రమ మార్గంలో పెంచండి, వారికి డ్రగ్స్ పట్ల అవగాహన కల్పించండి, దానివల్ల కలిగే నష్టాల గురించి తెలియజేయండి. తద్వారా వారి బంగారు భవిష్యత్తు బాటలు వేసే వారు అవుతాము. అందరూ కూడా ప్రతి కుటుంబంలోని ప్రతి ఒక్క పేరెంట్ కూడా దీని పట్ల అవగాహన కలిగి ఉండాలి. వాళ్ళ పిల్లల పట్ల, వాళ్ళ భవిష్యత్తు పట్ల మీరు సరైన ప్రణాళికలతో ఉండాలి.
వద్దు, జాగ్రత్త. వైట్ ఫ్రేమ్ పెట్టిందండి,
ఎందుకంటే ఈరోజు చాలా మంది యువకులు డ్రగ్స్ తీసుకోవడమే కాకుండా డ్రగ్స్ సరఫరా చేస్తూ ఎక్కడికక్కడ కేసుల్లో ఇరుక్కోవడం వల్ల చాలా మంది వాళ్ళు ఆరోగ్యాన్ని కోల్పోవడమే కాకుండా భవిష్యత్తును కోల్పోతున్నారు.
వెనక్కి కూర్చోండి. అక్కడ పంపుతున్నారు, మనం చెప్పలేము.
కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం దీన్ని ప్రధాన సమస్యగా గుర్తించి ఈ సమస్యను సమాజం నుండి తరిమివేయాలి, తరిమి కొట్టాలి, మన భవిష్యత్తును, మన పిల్లల భవిష్యత్తును కాపాడుకోవాలనే ఉద్దేశంతో ప్రతి రాష్ట్రంలోని ప్రతి చోట కూడా, ప్రతి మండలంలో కూడా ఈరోజు ఈ ర్యాలీని అనేది నిర్వహించడం జరుగుతుంది. ఈ ర్యాలీకి అందరూ సహకరించారు. ముఖ్యంగా గౌరవ శాసనసభ్యుల వారికి, ఇతర ముఖ్య నాయకులందరికీ, అధికార ఇతర డిపార్ట్మెంట్ అందరికీ, కాలేజీల యాజమాన్యానికి, విద్యార్థులందరికీ, ముఖ్యంగా వార్త మా మీడియా మిత్రులందరికీ కూడా మేము శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాము. రాబోయే రోజుల్లో మన కాళహస్తి పట్టణం నుండి ఈ యొక్క డ్రగ్ అనే భూతాన్ని మనం తరిమివేద్దాం. అందరూ ప్రతి ఒక్కరు చేయి చేయి కలపాలి. రాబోయే అనేక కార్యక్రమాలు ఇంకా నిర్వహించుకుంటూ మనం డ్రగ్స్ లేని శ్రీకాళహస్తి పట్టణాన్ని నిర్మించుకుందామని చెప్పేసి నేను ఆశిస్తున్నాను. ప్రతి ఒక్కరూ సహకారం కావాలని, ఇదే సహకారంతో అందరూ కూడా ముందుకు వెళ్దామని చెప్పేసి ఆశిస్తున్నాను. అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
దేశం అభివృద్ధి చెందాలి అంటే మనకు ఉన్న బలమైన వనరులు ఏంటి అంటే యువత.
బాబాయ్ లోకల్ లేపు.
కాబట్టి మన యువతని చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరికి ఉంది.
తెర లోకల్ డౌన్ కర్, ఎన్ఎస్ డౌన్ కర్, డౌన్ కర్.
కానీ ఇటువంటి సందర్భంలో మన యువత మత్తు బానిసలుగా మారుతున్నారు అనేది మన దృష్టికి వచ్చి ఈరోజు మనము యాంటీ డ్రగ్స్ నిర్వహించుకుంటున్నాము ప్రపంచవ్యాప్తంగా. కాకపోతే ఎప్పుడైతే యువత అనేది మనకు ఆర్థిక వనరులు, మన ఆర్థిక డెవలప్మెంట్ కానీ జీడిపి మన దేశం అభివృద్ధి చెందాలంటే యువతలు చాలా ఇంపార్టెంట్ శక్తి.
పటాన్ పిచ్చేగా జరగ, పటాన్ పిచ్చేగా జరగ, పటాన్ జర పిచ్చేగా.
ఆ శక్తి ఎప్పుడైతే మత్తుకు బానిస అవుతారో వాళ్ళు ఎటువంటి వాళ్ళ హెల్త్ ప్రాబ్లమే కాకుండా టోటల్ గా ఫ్యామిలీ అంతా కూడా అప్సెట్ అయ్యి చాలా కష్టాలు పడుతున్నారు. ఇటువంటి మనం గుర్తించాలంటే ఇందులో ప్రధాన పాత్ర తల్లిదండ్రులు. ఎప్పుడైతే బిడ్డ వాళ్ళ రోజు చూస్తున్న అబ్బాయి అమ్మాయి కావచ్చు ఎవరైనా సరే వాళ్ళకి ఏదైనా సరే కొంచెం తేడా కనిపిస్తే వెంటనే గుర్తించాలి. ఎందుకు కొంచెం తేడాగా కనిపించారు అని మొదటే గుర్తించి మనకి ఆ సంబంధిత డిపార్ట్మెంట్కి కానీ లేదంటే దానికి సంబంధించి పనిచేసే మత్తు నుంచి బయట రావడానికి పనిచేసే ఎన్జిఓస్ కానీ అక్కడ ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళ నార్మల్ జీవితంలోకి తీసుకురావచ్చు. కాబట్టి పేరెంట్స్ మన బాధ్యత ఇది అనేది చూసుకోవాలి. పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళు సక్రమంగా హెల్తీగా ఆరోగ్యంగా పెరిగే విధంగా చూసుకోవాల్సిన ప్రధాన బాధ్యత పేరెంట్స్కి ఉంది. కాబట్టి మేము ప్రతి గ్రామంలోనూ దీని గురించి ఈ రోజే కాకుండా ప్రతిరోజు కూడా మేము అవగాహన ఇవ్వడం జరుగుతుంది. ఎక్కడైనా సరే మాకు అనుమానం వచ్చిన తర్వాత మేము పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, ప్రజాప్రతినిధులకు అందరికీ కూడా ఈ విషయాలు తెలియజేసి మన ప్రాంతంలో ఎక్కడ కూడా.